మోకాళ్ళ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ లాంటి అన్ని సమస్యలకు సంప్రదించండి Homeocare International world class homeopathy nine triple zero double one seven double five zero.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీకాంత్ కులకర్ణి. హోమియో వైద్యంపై అవగాహన కోసం ఈసారి ఇంకొక టాపిక్ తీసుకొని మీ ముందుకు వచ్చాం. ఈసారి మనం మాట్లాడుకోబోయే topic behavioural problems in children. అంటే చిన్న పిల్లల్లో వాళ్ళ వాళ్ళ బిహేవియర్లో కలిగే మార్పులు, వాళ్ళ బిహేవియర్ వల్ల మనకందరికీ పేరెంట్స్కి అందరికీ ఇబ్బంది కలిగి ఇబ్బందికరంగా జరిగే పరిణామాలు, వాటిని ఎలా నయం చేయవచ్చు, ఇవి రకరకాలుగా ఉంటాయి. అంటే పిల్లాళ్ళు మొండి పిల్లలు లేదా మాట వినరు, ఇవి చాలా సహజంగా అందరు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల గురించి చెప్పేవి. వీటి గురించి కాదు నేను అంటోంది. ఎప్పుడైతే ఇవి ఒక లిమిట్ని దాటి ఒక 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 కండిషన్ ఎట్లా తయారైపోతుందంటే పిల్లలు తనకి, తన ఫ్యామిలీకి, మిగతా పిల్లలకు కూడా ఇబ్బందికరంగా ప్రమాదం కలిగించే విధంగా జరిగి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. ఇట్లాంటి పిల్లల బిహేవియర్, ఇట్లాంటి పిల్లల వ్యక్తిత్వంలో వాటిని ట్రీట్మెంట్ ఎలా చేయవచ్చు. వీటిలో ఇంకోటి కూడా ఉంటాయి. అంటే కేవలం సాధారణంగా పిల్లల్లో బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అంటే కొట్టుకోవడాలు లేదా తిట్టుకోవడాలు లేదా వయలెంట్ బిహేవియర్ అనుకుంటారు, అవి కూడా కాదు. సో ఇవి ఇట్లాంటివి ఒక ఒకసారి మనం చెప్పుకుందాం. మొదటిది <clears throat> క్రాంకినెస్. క్రాంకినెస్ అనే బిహేవియరల్ ప్యాటర్న్ చాలా చిన్న పిల్లల్లో చూస్తూ ఉంటాం. అంటే చాలా చిన్న పిల్లలు అంటే రెండు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి, అంటే ఓ పట్టాన వాళ్ళు మీ మాట వినరు. ఎట్లాంటి సందర్భమైనా కూడా ఎంత బాగా నెమ్మదించినా కూడా చెప్ బాగా చెప్పినా కూడా వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తెచ్చుకునేంత వరకు వినరు. అంటే నేల మీద పడి దొర్లి ఏడ్చేసి ఊపిరి కూడా ఆపనంతగా, ఊపిరి కూడా తీసుకోవడం కూడా ఇబ్బంది అయ్యేంతలా విపరీతంగా ఏడ్చే పిల్లలు ఉంటారు. దీనివల్ల చాలా తల్లిదండ్రులకు భయం వేసేస్తూ ఉంటుంది. అందువల్ల దానివల్ల ఏమవుతుంటుంది అంటే దీంట్లో అడ్జస్ట్ అవ్వాల్సిన పిల్లాడు అడ్జస్ట్ అవ్వడు కాబట్టి తల్లిదండ్రులు అడ్జస్ట్ అయిపోతూ వాడి ప్రతి కోరికని తీర్చడం మొదలుపెట్టి ఆ తర్వాత తర్వాత కాలంలో అదొక పర్సనాలిటీ డిజార్డర్ లాగా తయారైపోతుంది. నేనేం చేసినా చెల్లుబాటు అవుతుంది అనే వ్యక్తిత్వం పిల్లల్లో డెవలప్ అయిపోతూ ఉంటుంది. ఇది ఒక తరహా. రెండవ తరహా విపరీతమైన వయలెన్స్. చాలా చిన్న పిల్లల్లో మిగతా పిల్లల్ని తలబద్దలు కొట్టేసేయడాలు, చిన్న చిన్న పురుగులు ఇన్సెక్ట్స్ ఏవి కనపడ్డా వాటిని నలిపేయడాలు, ఇట్లాంటి బిహేవియరల్ ప్యాటర్న్స్. కోపం వస్తే చొక్కా చింపేసేయడాలు, ఏమీ ప్రమో ప్రొవోకింగ్ ఏమీ లేకుండానే అవతల పిల్లల్ని కొట్టడాలు, అమర్యాదకరంగా మాట్లాడాలు, ఊసేయడాలు, ఇవన్నీ చాలామంది తల్లిదండ్రులు ఎవరన్నా మిగతా వాళ్ళు కంప్లైంట్ చేస్తే మా పిల్లాడి గురించి ఎలా ఎందుకు కంప్లైంట్ చేశారని నెగ్లెక్ట్ చేయడం మొదలు పెడుతూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా కరెక్ట్ చేయతగే, కరెక్ట్ అవ్వబడే లక్షణాలు. ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, అడపాదడపా పిల్లలు కాస్త మొండితనం కానీ పెంకితనం చేస్తే ప్రతిదాన్ని అదే రకంగా చూడకండి. ఏదైతే కన్సిస్టెంట్గా ఒక హద్దుని మించి ఏదైతే జరుగుతుందో అప్పుడు హోమియో వైద్య సహకారం మీకు అవసరం. అట్లాంటిది ఇంకొకటి క్లెప్టోమానియా. చిన్న పిల్లల్లో చాలా గమ్మత్తుగా ఉంటుంది. వాడు వాళ్ళకి ఏదో లేదని కాదు, కానీ వాడు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి దొంగతనం చేసుకొని తీసుకొని వస్తూ ఉంటారు.
ఇట్లాంటి behavioural traits they can be treated. ఇవి హాయిగా తగ్గించవచ్చు హోమియో వైద్యంలో. వీటన్నిటికీ పరాకాష్ఠ ఇంకొకటి ఉంటుంది, ఏడిహెచ్డి అంటాం. మా పిల్లాడండి ఒక్క క్షణం కూడా కుదురుగా ఉండలేడు, వాడికి ఏం చెప్పినా వినడు, రెస్ట్లెస్గా తిరుగుతాడు, ఏం కావాలో మాకు అర్థం కాదు, వాడిని ఎలా నేర్పించాలో వాడికి ఎలా చదువు చెప్పించాలో మాకు అర్థం కాదు. కామన్గా మా దగ్గరకు వచ్చే కంప్లైంట్స్ ఇట్లాంటివి. మా పిల్లాడు ఏమేమో చూస్తున్నాడు, రాత్రిపూట వాడు లేచి వాడికి దెయ్యాలు కనబడుతున్నాయి అంటున్నాడు, ఇట్లాంటి బిహేవియర్స్. వీటన్నిటినీ కూడా క్రోడీకరించి చూస్తే ఇవన్నీ కూడా చిల్డ్రన్స్ బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి. వీటన్నిటిలో చాలా ఎక్కువ పేరెంట్స్ చాలా పేరెంట్స్ చాలామంది పేరెంట్స్ చాలా ఎక్కువగా భయపడేది ఏడిహెచ్డి గురించి. ఎందుకంటే ఈ పిల్లలకి చదువు నేర్పడం కష్టమైపోతుంది. ప్రాబ్లమ్ చిల్డ్రన్ అంటారు వాళ్ళని స్కూల్స్లో. వాళ్ళని మీరు మీరు ట్రీట్మెంట్ అన్నా తీసుకోండి సైకాట్రిస్ట్ దగ్గర, లేకపోతే మా స్కూల్కి రానివ్వకండి అని మా స్కూల్ నుంచి టీసీ తీసుకోండి అని పంపించిన సందర్భాలు కూడా చూ వింటూ ఉంటాం మేము. ఇట్లాంటి వాటికి హోమియో వైద్యంలో లేదా వైద్యం వదిలిపెట్టండి, ఇట్లాంటి వాటిని ఎలా డీల్ చేయాలి? కేవలం వైద్యం ఇచ్చి మందిచ్చి పిల్లాన్ని పడుకోబెట్టేసి లేదా నర్వ్స్ నంబ్ అయిపోయేలా చేసి డల్ అయిపోయేలా చేయడం వల్ల పిల్లాడి ఎదుగుదల దెబ్బతింటూ ఉంటుంది. ఇట్లాంటి అన్ని డిసీజెస్లో రెండు విషయాలు చాలా చాలా ఇంపార్టెంట్: సరి అయిన వైద్యం, సరి అయిన ఎన్విరాన్మెంట్. ఆ ఎన్విరాన్మెంట్ మీ చేతుల్లో ఉంటుంది. చక్కటి ఎన్విరాన్మెంట్ ఇంట్లో మీరు ఒకవేళ ఇవ్వగలిగితే, సపోర్టివ్ ఎన్విరాన్మెంట్ మీరు ఇంట్లో ఇవ్వగలిగితే చాలా తొందరగా ఇలాంటి పిల్లల్ని హోమియో వైద్యంలో నయం చేయవచ్చు. మాకు రకరకాల బిహేవియరల్ ట్రేట్స్ ఉంటాయి. కొంతమంది పిల్లలకి ఈ శాండ్ కానీ, చార్కోల్ కానీ, ప్లాస్టిక్ కానీ తినే అలవాట్లు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చిన్నపాటి ఇబ్బందుల వల్ల వచ్చేవి, చిన్నపాటి డిజార్డర్స్. వీటన్నిటికీ కూడా ఒక సైకియాట్రిస్ట్ మందులు, లేకపోతే మూడ్ ఆల్టరింగ్ డ్రగ్స్ లాంటివి వేయడము, లేకపోతే పెద్ద పెద్ద సైకియాట్రిక్ డ్రగ్స్ వేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడమే కాకుండా వాడి డెవలప్మెంట్ పెద్దగా జరగదు. ప్లస్ ఇంకొకటి విషయం అర్థం చేసుకోండి, ఇవన్నీ కూడా బలవంతాన ఆపేయించే ఏ ప్రయత్నం కూడా మళ్ళీ తర్వాత ఇంకొక రకంగా బయటపడుతూ ఉంటుంది. కానీ ఇట్లాంటి అన్ని విషయాలకి, అట్లాగే డెవలప్మెంటల్ డిజార్డర్స్ కూడా, ఇట్లాంటి అన్ని జబ్బులకి, ఇట్లాంటి అన్ని కండిషన్స్కి హోమియో వైద్యంలో చాలా చక్కటి మందులు ఉన్నాయి. ఎందుకంటే ఒక బిహేవియరల్ ప్యాటర్న్ అనేది, ఒక ఒక పిల్లాడు తన తన్ని తాను ఎక్స్ప్రెస్ చేసుకునే మెథడ్ అనేది తన శారీరక లక్షణాలతో కూడా క్రోడీకరించి హోమియో వైద్యంలో వాడికి సరిగ్గా సెట్ అయ్యే మందు, దానికి సరిగ్గా సరిపోయే మందు కనుక్కోవడం సాధ్యమవుతుంది. దీనివల్ల ఏ మార్పులు వస్తాయి? ఇట్లాంటి పిల్లల్ని సరైన స్కూల్స్లో జాయిన్ చేయించవచ్చు. అవసరమైతే కొన్ని బిహేవియరల్ థెరపీస్ కానీ, ఆక్యుపేషనల్ థెరపీస్ కానీ చేయించి వీటన్నిటి సహా వీటన్నిటి సహాయంతో పిల్లాన్ని మామూలుగా మామూలు స్కూల్లో జాయిన్ చేయించేలా చేయవచ్చు. ఇది హోమియో వైద్యంలో బిహేవియరల్ ప్రాబ్లమ్స్కున్న సొల్యూషన్. మీరు నిరభ్యంతరంగా ఎలాంటి బిహేవియరల్ ప్రాబ్లం ఉన్నా చాలా చక్కగా హోమియో వైద్యం వాడుకోవచ్చు. అది ఏడిహెచ్డి కానివ్వండి, అడిక్షన్స్ కానివ్వండి, క్లెప్టోమానియా కానివ్వండి, వైలెంట్ బిహేవియర్ కానివ్వండి, ఏ సోషల్ బిహేవియర్, పిల్లలు ఎవరితో కలవకుండా ఉన్న బిహేవియర్ కానివ్వండి, వీటన్నిటికి కూడా హోమియో వైద్యంలో చక్కటి మందులు ఉంటాయి. ఈ అవగాహన ఉంచుకొని నెక్స్ట్ టైం అట్లాంటి ప్రాబ్లం ఎవరికైనా ఎదురైతే మీరు చక్కగా హోమియో వైద్యం వాడుకోవచ్చు. నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.